హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు అయితే వర్షం పడుతుంది, అందుకే వేడి వేడి బజ్జీలు అయితే వేసుకుందాం. నేనైతే ఆనియన్ కట్ చేసుకున్నా, ఆనియన్తోన బోండా వేసుకుందాం. చూపిస్తా ఏమేం కావాలో చూడండి. ఇలా ఉండలు లేకుండా శనగపిండి అయితే ఇలా మొత్తం మంచిగా కలుపుకోవాలి, ఉండలు ఉండలు లేకుండా. తర్వాత ఉల్లిపాయ కదా, ఉల్లిపాయ కట్ చేసుకున్నాం. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకుందాం. వామ్ అయితే వేసుకుందాం, సోడా వేసుకుందాం, ఒక స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుందాం, తగినంత ఉప్పు వేసుకుందాం. కొంచెం కొంచెం వాటర్ వేసుకొని మంచిగా కలుపుకుందాము. లూజ్ కాకుండా టైట్ కాకుండా చూసుకొని కలుపుకుందాం. చూడండి, చిన్న కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే పోసుకుందాం. బజ్జీలు అయితే వేద్దాం. ఆయిల్ అయితే వేడైందా లేదా చూద్దాం. వేడైంది, ఆయిల్ అయితే వేడైంది. నేనైతే చిన్న చిన్న పొంగుల్లాగా చేస్తున్నా. చూడండి, కాలినాయి. ఇంకో వైపు అయితే తిప్పుకుందాం. మంచిగా సిమ్ములో పెట్టి మంచిగా కాల్చుకోవాలి. లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది, సిమ్ములో పెడితే మంచిగా కాలుతాయి. చూడండి, మంచిగా గోల్డ్ కలర్ అయితే వచ్చినాయి, మంచిగా కాలినాయి. కాలినాక తీసేసుకుందాం. చూడండి, వేడి వేడి బజ్జీలు ఎంత మంచిగా అయినాయో, వేడి వేడిగా ఉన్నాయి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. చూడ మంచిగా కాలినాయి. కరివేపాకు అన్నీ వేసుకుంటే. ఇంకో మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?